చేసుకుంటూ వెళ్ళాలి.
ఓహో!
అట్లా.
రైట్. అంటే ఈ 10 మంది అంటే 10 మంది అంటున్నారు. కొంతమంది ఫ్రెండ్స్ చూద్దాం.
కొంతమంది.
చిన్నప్పటి నుంచేనా లేదంటే కాలేజ్ ఫ్రెండ్సా?
College friends. ఇప్పుడు ఇంటర్మీడియట్ నుంచి నా ఫ్రెండ్ ఉన్నాడు పృథ్వీ అనేసి, ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు.
ఓకే. హ్మ్.
దాని తర్వాత బీటెక్ నుంచి సాయిరామ్ ఫుల్ టచ్‌లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఎంబీఏ నుంచి దిలీప్ అండ్ తేజ. సో వీళ్ళందరితో.
హ్మ్.
యాహ్!
ఎక్కువ వెళ్తూ ఉంటారు.
ఎక్కువ. యాహ్!
ఎప్పుడు మొదలుపెట్టారు మీరు ఫస్ట్ సిప్?
హ్మ్. ఎంబీఏలో సెకండ్ ఇయర్‌లో అంటే చెప్పొచ్చో లేదో తెలీదు. <laughs> ఎంబీఏ అంటే దాని తర్వాత అసలు ఎందుకు స్టార్ట్ చేశాను అనేది రీజన్.
అంటే ఎంబీఏ సెకండ్ ఇయర్ చెప్పేసారు కదా! డేట్ ఎందుకులేండి. ఓకే. రావాలి.
ఒక అమ్మాయి వచ్చి ఇలాగ చొక్కా పట్టుకొని నాగా నా కోసం అనింది.
ఈ ఈ T T T T sir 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 ఏదో మిస్ అయ్యాను సార్ నేను ఇక్కడ. సార్ ఏదో మిస్ అయ్యాను నేను ఇక్కడ.
<laughs> సో, ఒక ఒక అమ్మాయి వచ్చి ఇలా అంటే నా క్లాస్‌మేటే.
ఒక అమ్మాయి వచ్చి
MBA classmate. ఇలా చొక్కా పట్టుకొని నాగా నా కోసం అనింది. ఇక అమ్మాయి అడిగితే మనం శ్మశానానికే వెళ్తాము.
అయ్య బాబోయ్!
<laughs> సో, ఫస్ట్ వోడ్కా షాట్ అనమాట అది.
ఓకే.
బాటమ్స్ అప్ అది ఫస్ట్.
అమ్మాయి అడిగిందని వోడ్కా.
వోడ్కా.
అబ్బాయి అడిగితే?
Old Monk. <laughs>
మరి ఇన్ని జరిగిన తర్వాత మరి మీ ఇంట్లో అడగలేదా?
ఇంట్లో అంటే తెలీదుగా. ఏ ప్లీజ్ మమ్మీ డాడీ ఇదంతా అబద్ధాలు కెమెరా కోసం.
ఇప్పుడు
<laughs>
సూపర్. సూపర్.
Yeah!
Sir మీరు బైక్ బాగా ఇష్టం. అంటే బాగా మీరు travel చేయడానికి గాని, రైడింగ్ చేయడం గాని బాగా ఇష్టం.
I am a rider. Yeah! Yeah!
అంటే మీరు ఫ్రెండ్స్‌తో వెళ్తా ఉంటారా? లేకపోతే ఒక్కళ్ళే వెళ్తా ఉంటారా?
I prefer solo. అంటే ఫ్రెండ్స్‌తో వెళ్తాను.
హ్మ్.
ఇప్పుడు గోవా కూడా పూణేలో ఉన్నప్పుడు పూణే టు గోవా 450 కిలోమీటర్స్ 6 అవర్స్‌లో కొట్టేస్తాం.
హ్మ్.
రెగ్యులర్ ఎవ్రీ ఒక మంత్ నెలకోసారి బైక్ మీద వెళ్ళిపోతుంటాం.
హ్మ్.
బట్ నేను ఎందుకో solo, I love solo travelling.
Okay.
Yeah!
Solo.
Solo bike వేసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోతుంటా.
ఫ్రంట్ కెమెరా పెట్టుకుంటారా?
లేదు అంటే ఒకసారి ట్రై చేశాను.
ఆ!
ఒక 1 మంత్ ట్రై చేశాను.
ఆ!
నేను ఎలా అంటే చెప్పాను కదా! రేసు గుర్రంలో సెల్ఫ్ లోపల లోపలే ఎంజాయ్ చేస్తూ ఉంటాను అనమాట.
హ్మ్. హ్మ్. ప్రకాష్ రాజ్ గారిలాగా.
అలా ఒక్కడినొక్కడిని అంటే ప్రపంచానికి ఏదో చూపించాలి అలా వెళ్ళలేదు ఎప్పుడు.
ఓకే.
ఒక నెల ట్రై చేశాను.
ఓకే. హ్మ్.
బట్ అరే ఏం చూపిస్తారులే జనాలకి, ఏదో నేనే సెల్ఫ్ స్వతహాగా ఎంజాయ్మెంట్ అనమాట.
హ్మ్.
Self service.
Okay.
హ్మ్.
Okay. Sir Nagaprashanth గారిని ఇప్పటి వరకు ఎంతమంది ప్రపోజ్ చేశారు?
హ్మ్. <laughs>
చూస్తున్న వాళ్ళు కూడా చూస్తారు అక్కడ. అక్కడ.
ఈ అగ్ని
నేను కూడా చేశానని చెప్పన్నట్టుగా వాళ్ళు కూడా అడుగుతారు. నా పేరు ఎందుకు చెప్పలేదు అని చెప్పని, లేకపోతే నా కౌంట్ ఎందుకు చెప్పలేదు అని చెప్పని అడుగుతారు.
<laughs>
ఎంతమంది ప్రపోజ్ చేశారు?
Agnipariksha అయ్యాక మాత్రం ఇన్‌స్టాగ్రాముల్లో డీఎంలు మారుమోగిపోతున్నాయి. సో, అదనమాట. అందరికి రిప్లై ఇవ్వలేకపోతున్నాను.
సార్ నేను ప్రేమించారు, అదే ప్రపోజ్ చేశారంటే మీరు ఏదో మీకు మెసేజ్ పెట్టి హాయ్ అండి నాగా గారు ఇలా కాదు, నెక్స్ట్ లెవెల్.
అదే అదే దానికి ముందు అదే చెప్పబోతున్నాను. దాని ముందైతే ఒక ముగ్గురు చేశారు.
Agnipariksha?
Agnipariksha ముందు రియల్ లైఫ్‌లో మామూలుగా.
ఆహా! Agnipariksha బిఫోర్.
బిఫోర్ ఒక ముగ్గురు ప్రపోజ్ చేశారు.
ఆహా! బిఫోర్. ఆ!
2 రిజెక్ట్ చేశాను.
ఓహ్!
యాహ్!
ఓకే.
అంటే నేను ప్రపోజ్ చేసినవి ఒక 3 ఉన్నాయి.
అట్లా.
ఎలా ఎలా చేశారు? అంటే 3 ప్రపోజ్ చేసారు. ఒక్కరికే 3 సార్లు ప్రపోజ్ చేశారా?
అహా! లేదు లేదు.
లేకపోతే విడివిడిగా ఏ ఏ స్టేజ్‌లో?
విడివిడిగా. అంటే బీటెక్‌లో ఒకళ్ళకి, అది బీటెక్‌లో లేదు, బీటెక్‌లో నాకే వచ్చింది ప్రపోజల్. ఏమో గుర్తులేదులెండి. అయన్నీ ఏం చెప్తాం, చాలా జరిగాయి.
స్కూల్‌లోనా?
స్కూల్ మర్చిపోయా, స్కూల్‌లో స్టార్ట్ అయిందండి. Fourth class. <laughs> నేను కేంద్రీయ విద్యాలయ ఉప్పల్ చదివాను. ఉప్పల్ కేంద్రీయ విద్యాలయం చదివాను.
ఫోర్త్ క్లాస్‌లో ప్రపోజ్.
ఆ! తూనీగ తూనీగ అనమాట. <laughs> ఆ!
<laughs> మరి తూనీగ ఎగిరిపోయిందా?
ఎగిరిపోయింది. నేనే ఎగిరిపోయాననమాట ఫస్ట్.
ఆహా!
లాస్ట్ ఆ రోజు లాస్ట్ డే అనమాట స్కూల్‌కి. నేను ట్రాన్స్‌ఫర్ అయిపోయింది. గుంటూరు ట్రాన్స్‌ఫర్ అయిపోయింది.
ఆహా! ఫాదర్‌కి.
ఫాదర్‌కి. అప్పుడు అలా లవ్ లెటర్ ఇచ్చి అలాగ బస్సెక్కి వెళ్ళిపోయా అంతే.
ఆ!
ఆ!
Love letter.
ఒక 14 పేజీలు.
అమ్మా!
అందులో 7 పేజీలు ఖాళీ, ఏముండదు.
14 పేజీలు. సార్ అంటే ఏ రాసారు ఊరికనే ఓ ఎగ్జాంపుల్‌గా?
క్రయాన్స్‌తో సెంటర్ పేజ్‌లో మాత్రం I love you అని రాసాను.
హ్మ్.
నా బర్త్‌డే డేట్ రాసాను. I love you అంటే తన పేరు పెట్టి ఇలాగా అంతే అంతే. మధ్య మధ్యలో చాలా ఖాళీ పేజ్. చిన్న పిల్లోడిని ఏం తెలుస్తది? మధ్యలో సూది పెట్టి మనం కుడతాం కదా బుక్కు.
ఆ! ఆ!
అలాగా 14 7 పేజీలు పెట్టి కుట్టి అలా మడత పెడితే 14 పేజీలు అవుతాయి.
ఆ! అదిచ్చారా? చిన్నప్పుడే చాలా బరువు బాధ్యతలతో ఇచ్చారనమాట.
<laughs>
తర్వాత రాసిందేమైనా ఉందా లవ్ లెటర్?
తర్వాత
అంటే మొబైల్స్ వచ్చేసినాయా? లేదంటే లవ్
మొబైల్స్ వచ్చింది లేదు లేదు. మొబైల్స్ వచ్చింది బీటెక్ తర్వాత.
హ్మ్.
రాసి నాకే లవ్ లెటర్‌లొచ్చాయి.
ఓహ్!
యాహ్! లవ్ లెటర్‌లు నాకే వచ్చాయి.
చదివేవారా?
ఆ! చదివేవాడిని. అంటే అప్పట్లో మనం అంత ఆ డెప్త్ అర్థమయ్యేది కాదు.
ఏ ఏ ఏ ఏం రాసేవారు?
అదే ఇలాగా నేను నువ్వంటే నాకిష్టం.
బాగా అంటే మీకు బాగా అందులో బాగా అంటే నవ్వుకున్నదో లేదంటే మీరు ఫీల్ అయ్యిందో అలా?
అహా! అప్పుడంత అనలైజింగ్ స్కిల్స్ లేవు గదా మనకి. చిన్న పిల్లలం గదా! అంత అనలైజ్ ఇది ఇది నిజంగా డెప్త్ ఉందా అంత కూడా లేదు. ఒక అమ్మాయి ఇచ్చిందా? ఆహా! ఓకే. ఏంటి మరి అంతే.
ఆ!
ఏంటి మరి అంటే మళ్ళీ ఏంటి మరి కాదు. ఓకే. ఏంటి? ఆహా! ఓకే. ఒక ట్రావెలింగ్ అంతే.
ఆ!
అంతే.
Okay.
Yeah!
Super. Sir ఇప్పుడు మన ఫ్రెండ్స్‌తో కాలేజీలో ఉన్నప్పుడు బీటెక్‌కెళ్దాం సార్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఎంబీఏకి చెప్పినా గాని, లేదంటే ఇటొచ్చినా గాని కొంచెం మెచ్యూర్డ్‌గా ఉంటారు.
యాహ్!
బీటెక్‌కెళ్దాం. అది కరెక్ట్ ఏజ్ అనమాట.
<laughs> ఓకే.
బీటెక్‌లో అరేయ్! నేను ఇంటికాడ అంటే మీరు ఇంటికాడ ఏదైనా కాలేజీలో ఏదైనా ఇష్యూ చేసి ఇంటికాడ దొరికిపోయిన సందర్భాలు ఏమన్నా?
ఒక గొడవయింది. అంటే లాస్ట్ డే ఆఫ్ కాలేజ్ అది.
హ్మ్.
ఒకటి కొట్టాను పాపం గట్టిగా. బాగా కొట్టాను.
హ్మ్.
1 వీక్ హాస్పిటలైజ్ అయ్యాడు.
ఆ!
అది ఇంట్లో తెలీదు ఇప్పటికి కూడా.
ఇప్పటికి తెలీదు సార్. ఏ కాలేజ్ అంటే ఎక్కడ సార్ మీరు బీటెక్?
KL university.
Vijayawada.
ఆ!
KL university.
ఆ!
మా వాళ్ళు బోలెడు మంది ఉన్నారండి అక్కడ.
<chuckles> ఆ!
అంటే మా బ్యాచ్ అయిపోయిందిలెండి అది.
ఓకే.
మా వాళ్ళు చాలా మంది. ఇప్పుడు మా వాళ్ళందరూ కూడా ఇప్పుడు కేఎల్‌లో చేసినోళ్ళు ఒకళ్ళేమో ఆస్ట్రేలియాలో ఉన్నారు.
Yeah!
ఒకడేమో కెనడాలో ఉన్నారు.
ఓకే. ఓకే.
కెనడాలో అంతే.
ఓకే. ఆ!
కెనడాలో ఉన్నారు. కేఎల్ యూనివర్సిటీలో. ఒక ఇద్దరేమో ఇక్కడే ఉన్నారు మర్చిపోయా. హైదరాబాద్‌లోనే ఉన్నారు.
ఓకే. ఆ! ఆ!
ఓకే. కేఎల్ యూనివర్సిటీ మంచి
హ్మ్. <chuckles> యాహ్!
ఏమంటారంటే గ్యాంగ్స్ బాగా మెయింటైన్ చేస్తారు కదా!
చేస్తారు. బట్ నేను చేయలేదు.
హ్మ్.
బట్ లాస్ట్‌లో మాత్రం ఒక చిన్న గొడవయింది.
హ్మ్.
Last day of college. College మొత్తం అయిపోయాక. ఆ గొడవ కొంచెం పర్సనల్‌గా తీసుకున్నాను. హార్ట్‌కి తీసుకున్నాను. కొంచెం కొట్టానన్నమాట.
హ్మ్.
యాహ్! అంతే.
nagaprashanth గారిలో అదే ఒక రౌడీ కూడా ఉన్నాడన్నమాట.
యాహ్!
బెజవాడ అంటేనే ఆ!
మంచోళ్ళమండి మేము. <laughs>
మేము పక్కనే ఉన్నామండి.
చాలా మంచోళ్ళం.
మేము పక్కనోళ్ళమే.
అమాయకులం.
అవును.
సౌమ్యులం.
అవును. అదే మా బెజవాడలో అనుకో.
<laughs>
అంతేనా? సరే. కాలేజీ వరకు ఓకే. బయట ఎప్పుడైనా గొడవ పడ్డారా మరి?
బయటంటే
అంటే మమ్మీ అడ్వకేట్ కాబట్టి. మమ్మీ అడ్వకేట్ కాబట్టి.
నేను బేసిక్‌గా అవాయిడ్ చేసుకుంటూ వెళ్ళిపోతానండి. ఎందుకంటే టైమ్ అన్నెసెసరీ. కొంతమంది ప్రతి చిన్నదానికి కూడా స్పందిస్తా ఉంటారు.
హ్మ్.
మనం ఏందంటే దీనికి కూడానా సో, అలా అనమాట నేను అసలు ఎక్కువ రియాక్ట్ అవ్వను. లైట్ తీసుకుంటా. ఈవెన్ నా బైక్‌ని ఎవరైనా గుద్దేసినా గాని అట్లా. సో, గొడవకైతే వెళ్ళను.
హ్మ్.
మెజారిటీ అసలు వెళ్ళను.
ఓకే.
బీటెక్‌లో ఉన్న యాంగ్రీ మ్యాన్‌ను చంపేశా.
సార్ మీరు 90s కిడ్డా?
ఆ!
అంటే మీ మిస్ అవుతూ ఉంటారా?
యాహ్! Of course.
అంటే ఇప్పటి ఏం మిస్ అవుతున్నారు?
యాహ్! అది ఫోన్‌లు అసలు లేకపోతే బావుండనిపిస్తదండి.
హ్మ్.
నిజంగా. ట్రూ. ఆ జెనరిక్ కనెక్షన్ ఇప్పుడు ఎందుకంటే Agniparikshaలో గాని, ఇప్పుడు ఈవెన్ 'Bigg Boss' షూట్ అయిపోయాక వన్ డే మాకు ఫోన్స్ ఇవ్వకుండా కూర్చోబెట్టారు హోటల్‌లో. మేము ఏడుగురం ఎవరైతే ఉన్నామో, ఎవరైతే క్వాలిఫై అవ్వలేదో ఫోన్స్ లేవు.
హ్మ్.
కూర్చొని మేము చేసిన రచ్చ అసలు నిజంగా it's a very very great day for me.
హ్మ్.
ఆ వన్ డే, ఆ సండే, మొన్న Sunday.
ఆహా!
It's a beautiful day of my life. ఆ ఫోన్స్ అనేది నిజంగా లేకపోయి ఉంటే మనుషులతో కనెక్షన్, మనం కూర్చొని సాయంత్రం పూట కూర్చొని నడుచుకుంటూ, అప్పట్లో నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. లేదా సైకిల్ మీద వెళ్ళేవాళ్ళం. చిన్న షాప్‌కెళ్ళి కోలా అదే సంథింగ్ ఉండేది.
హ్మ్.
గోలీ సోడాలు, కలర్ ప్లాస్టిక్ కవర్‌లో కలర్ వాటర్‌లు.
అవును. గోలీ సోడా. ఆ!
సో, ఇవన్నీ Beautiful days.
ఆ! అయ్యేయో ఉంటాయి. ఐస్‌తో ఉండి ఉంటాయి.
మెయిన్‌గా జనాలు ఉండేవాళ్ళు కాదండి.
హ్మ్.
ట్రాఫిక్ ఇప్పుడు హైదరాబాద్ అమ్మా! అసలు నా వల్ల కావట్లేదు హైదరాబాద్. జనాలు ఉండేవాళ్ళు కాదు.
హ్మ్.
ఎక్కడికెళ్ళినా గాని పిచ్చుకలు, రోడ్డు మీద పాములు.
హ్మ్.
<chuckles> సో, అవన్నీ మిస్ అవుతున్నా. యాహ్!
ఓకే.
యాహ్!
రైట్. సారు మిమ్మల్ని మీ ఫాదర్ గాని, మదర్ గాని కొట్టిన సందర్భాలేంటి?
యాహ్! చిన్నప్పుడు మనం కోతి కదా! అయ్యో! చపాతీ కర్రలతో మోకాళ్ళ మీద వాతలు, వినేవాళ్ళం కాదు.
ఆ! ఆ!
పుస్తకాల పేజీలు చించేసేవాళ్ళం. చాలా ఒక క్రేజీ ఉంటుండే.
ఆ!
ఆ నిబ్బా బ్యాచ్ అలా ఉంటుండే.
<chuckles>
వినేవాడిని కాదు. ఏది చెప్పినా వినేవాడిని కాదు.
ఆ! మీకిప్పటికి బాగా గుర్తున్న సందర్భం ఏంటి?
ఏది కొట్టినవా?
ఆ!
కొట్టించుకున్నవి.
ఆ!
సారీ. ఆ!
తన్నులు తిన్నవి.
2 ఇవే. ఒకటి మోకాళ్ళ అదే చపాతీ కర్రతో మోకాళ్ళ మీద కొట్టింది.
రీజన్.
రీజనా?
ఆ!
ఆ! అదేనండి.
గుర్తున్న సందర్భం రీజన్ కావాలి.
అదే అంటే అది కొట్టింది గుర్తుంది గానీ ఎందుకు కొట్టారో సరిగ్గా గుర్తులేదు. ఒకటి అదే పుస్తకాల పేజీలు చించేస్తూ ఉంటాను.
ఓకే. ఆహా!
అప్పట్లో కొంచెం పూర్ ఫ్యామిలీ మాది.
హ్మ్.
మెల్లిమెల్లిగా ఉద్యోగాలు తెచ్చుకొని కష్టపడి ఈ స్థాయికి తీసుకొచ్చారు మా అమ్మ నాన్నగారు. సో, ఎక్కువ స్తోమత ఉండేది కాదు మాకు. సో, అలాంటిది మనకి చిన్నపిల్లలకి ఏం తెలుస్తది ఇవన్నీ మాకు? అవన్నీ తెలీదు కదా!
హ్మ్.
సో, పుస్తకాలు చించేసేవాడిని. స్కూల్ ఎగ్గొట్టేసేవాడిని. మాట వినేవాడిని కాదు.
హ్మ్.
సో, కోపం వచ్చేది అమ్మకి. చెప్పినా వినేవాడిని కాదు. మోకాళ్ళ మీద టప్ పట్ పట్ అండ్ ఒకసారి వాత కూడా పెట్టారు అట్లగడ కాల్చి. ఇప్పటికి ఉన్నాయి మచ్చ. తీపి జ్ఞాపకాలు.
ఓహ్!
యాహ్! అది.
ఓకే. సార్ కాలేజ్ బంక్ కొట్టారా?
అరే! అసలు కాలేజ్‌కి వెళ్ళను నేను.
ఎంబీఏ అయితే నాకు 10% అటెండెన్స్. అంటే Sports person, sports committee head నేను.
10%? అలా అలా చెప్పండి.
సో అలాగే కవర్ అయిపోయేది. అలాగా మా కాలేజ్కి 30 బ్రాంచ్లు ఉండే పూణేలో. ఎప్పుడు స్పోర్ట్స్ ఈవెంట్ ఏదో ఒకటి ఉంటుండే. మా మందిని వేసుకొని అసలు. And BTech.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.